హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్ లో ఉన్నామండి. సో ఈ రోజు మీ ముందుకి రంజాన్ స్పెషల్, అలాగే ఇప్పుడు మంచిగా స్పెషల్ గా మ్యారేజ్ సీజన్ కూడా నడుస్తుంది కదా. సో మీకోసం చాలా స్పెషల్ వెరైటీస్ అయితే రెడీ చేసేసాను. సో XL, XXL లో, త్రీ పీస్ సెట్స్ లో మొత్తం కూడా స్పెషల్ వెరైటీస్. సో వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. ఈ రోజు మొత్తం కూడా చాలా న్యూ ట్రెండీ కలెక్షన్ అయితే అప్డేట్ అయిపోయింది. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్స్ అయితే ఉంటుంది. సో టాప్ సెక్షన్ లో ఈ రోజు టాప్ లేచిపోయే స్పెషల్ డిజైన్స్ ఏంటో చూసారు. వీడియోలోని ఫస్ట్ ఐటమ్ కంప్లీట్ గా మీకు హ్యాండ్ వర్క్ తో స్టార్ట్ చేస్తాను. సో నెక్స్ట్ లెవెల్ ఉంటాయి అనమాట ఐటమ్స్ అన్ని కూడా. సో ఈ రోజు వీడియోలో మీకు చూపించే ప్రతి ఐటమ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి బెర్లిన్ మీద ఇస్తున్నా ఐటమ్ వచ్చేసరికి. సో ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి బెర్లిన్ అంటారు. చూడండి, మొత్తం కూడా కంప్లీట్ గా అంతా కూడా పర్ల్స్ వర్క్ తో వస్తుంది. చాలా సూపర్ గా ఉంటుందండి. విత్ లైనింగ్ వస్తుంది. హ్యాండ్స్ చూడండి, చాలా స్పెషల్ గా ఉంటాయి. మంచి స్పెషల్ బ్యూటిఫుల్ హ్యాండ్స్ అన్నమాట. సో చాలా బ్యూటిఫుల్ హ్యాండ్స్ వస్తుంది. నెక్స్ట్ అలాగే మంచి బెర్లిన్ క్లాత్ లో వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది, మంచి కల్లితో వస్తుంది. చాలా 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 స్పెషల్ ఐటమ్. సో ఇది వచ్చేసరికి నాలుగు రంగుల కాంబినేషన్స్ తో ప్రెసెంట్ అయితే ఇది కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ అండి. మగ్గం వర్క్ కూడా కాదు, కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ అన్నమాట. చాలా సూపర్ గా ఉంటుంది. నాలుగు రంగులు కూడా అదిరిపోయే స్పెషల్ కలర్స్ కాంబినేషన్స్. ఈ రోజు నేను మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ₹385 మాత్రమే. కేవలం ₹385 మాత్రమే. చాలా చాలా స్పెషల్ డిమాండ్ ఉందండి ఈ ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక సూపర్ ఐటమ్ చూపిస్తా చూడండి. బ్రష్ శారీస్ చూసారు కదా, ఫస్ట్ టైం మీకోసం బ్రష్ మంచి వెరైటీ చూడండి. కంప్లీట్ గా చాలా స్పెషల్ గా ఉంటుంది. మొత్తం బటన్ స్టైల్ చూడండి, కంప్లీట్ గా మొత్తం కంప్లీట్ గా బ్రష్ డిజైన్ అన్నమాట. చాలా ఎక్సలెంట్ ఐటమ్ అన్నమాట. సో కొత్త మోడల్, హ్యాండ్స్ కూడా చూడండి, హ్యాండ్స్ కూడా వస్తుంది. సో కొత్త ట్రెండీ మోడల్స్ కావాలా, కొత్త వెరైటీస్ కావాలనుకుంటే మీరు మా స్టోర్ విజిట్ చేయండి. Surat and Bombay discount store అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ ఉంటుంది. డార్క్ పాచి గ్రీన్, వైలెట్ కలర్, వైన్ కలర్స్, చాలా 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 సూపర్ కలెక్షన్. జస్ట్ ₹369 మాత్రమే. సైజెస్ చెప్పలేదు కదా, ఈ సైజ్ వచ్చేసరికి మీకు ప్రజెంట్ XL size లో అవైలబుల్ గా ఉంది. XL size first చూపించా కదా, XL size present XL size లో అవైలబుల్ గా ఉంది. మళ్ళీ XXL ఉందా, XXXL ఉందా దయచేసి అడగద్దు. ఇవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్ గా మనం రెడీ చేయించిన చాలా special items. Special item work చూడండి, చాలా హైలైట్ గా ఉంటుంది. చాలా హైలైట్ గా ఫుల్ లాంగ్ ఫ్రాక్స్ వస్తాయండి మంచిగా. చూడండి, హ్యాండ్స్ కూడా చూడండి, ఫ్రీ హ్యాండ్స్ వస్తుంది. చాలా సూపర్ ఐటమ్, పెద్ద పెద్ద గేరాస్ తో. సో మీకు కొన్ని వందల షాపులు తిరిగినా ఎక్కడ దొరకని స్పెషల్ డిజైన్స్ రెడీ చేయించాము. సో అట్లాగే స్పెషల్ ప్రైసెస్ కూడా రెడీ చేయించేసాము. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఒకసారి మా స్టోర్ విజిట్ చేయండి. తర్వాత ఎలాగో విజిట్ చేస్తూనే ఉంటారు. సో చూడండి, మంచిగా లైనింగ్ వస్తుంది. కంప్లీట్ గా పఫ్ హ్యాండ్స్ తో చాలా చాలా బ్యూటిఫుల్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. మొత్తం కూడా స్పెషల్ వర్క్ చూడండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా అదిరిపోయే కలర్స్ కాంబినేషన్స్. ప్రజెంట్ XL size లో రెడీగా ఉందండి. జస్ట్ 359 రూపీస్ మాత్రమే, కేవలం 359 రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా చాలా హాట్ కేక్ ఐటమ్ అండి. సో చూడండి, చాలా స్పెషల్స్ అన్నమాట, చాలా స్పెషల్స్. నెక్స్ట్ ఐటమ్ కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ చూడండి. మొత్తం బీడ్స్ వర్క్, కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ అలాగే విత్ లైనింగ్ తో పఫ్ హ్యాండ్స్ తో స్పెషల్ వస్తుంది చూడండి. మల్టీ కలర్ తో కింద కాంట్రాస్ట్ బార్డర్ తో వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది. సో మీ వ్యాపారం మంచిగా మీకు లాభాలు రావాలన్నా, మంచిగా సక్సెస్ అవ్వాలన్నా, మీ ఊర్లో మీ షాప్ లో మంచిగా కస్టమర్స్ రావాలన్నా మీకు ఏం కావాలంటే కొత్త వెరైటీ కావాలా, కొత్త వెరైటీ కావాలా, మంచి బడ్జెట్ లో మీరు వాళ్ళకి అందించాలా. సో చూడండి, కొత్త వెరైటీ కావాలంటే మరి మీరు ఇంతకుముందు ఎక్కడెక్కడ ఏ షాపుల్లో కొన్నారో, ఏం ప్రైసెస్ అమ్మారో నాకైతే ఐడియా లేదు. సో మా దగ్గర విజిట్ చేసే కస్టమర్స్, మా స్టోర్కి విజిట్ చేసే కస్టమర్స్ మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. మంచి లాభం తీసుకుని అమ్ముకుంటారు. అలాగే కొత్త వెరైటీలో ఎప్పుడు వాళ్ళు అప్డేట్ గా ఉంటారు. సో మీరు కూడా ఇప్పటి వరకు మా స్టోర్ విజిట్ చేయకపోతే ఒకసారి విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది. సో ఎందుకు చాలా రకాల షాప్స్ మీరు తిరుగుంటారు, చాలా రకాల వీడియోస్ కూడా మీరు కంటిన్యూగా ఫాలో అవుతుంటారు. ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ చూడండి, కలర్స్ కూడా చూడండి, చాలా సూపర్ గా ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ మోడల్స్, ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ఖచ్చితంగా మీరు చూసి ఉండరని నేను గ్యారంటీ చెప్తున్నాను. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న జస్ట్ 395 లో. అంత కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి, విత్ లైనింగ్, చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. నెక్స్ట్ చూడండి, విచిత్ర ఫ్యాబ్రిక్ లో ఎక్సలెంట్ ఐటమ్ అన్నమాట. ఒకసారి లాంగ్ చూడండి ఎలా ఉందో, ఫుల్ లాంగ్ లెంత్ గేరాస్ అనమాట. చూడండి, కంప్లీట్ గా స్పెషల్ విత్ లైనింగ్స్ తో బార్డర్ చూడండి ఎంత అట్రాక్టివ్ గా ఉంటుందో. నెక్స్ట్ హ్యాండ్స్ చూడండి. సో కంప్లీట్ గా మ్యారేజ్ స్పెషల్ కలెక్షన్స్ అనమాట. రంజాను marriage special collections. So colours combinations కూడా ఎక్సలెంట్ గా ఉంటుందండి. మంచి డార్క్ కాంబినేషన్స్ వస్తుంది. జస్ట్ 529 రూపీస్ మాత్రమే, కేవలం 529 రూపాయలు మాత్రమే. చెప్పే కదా, కొత్త ట్రెండీ కలెక్షన్ కావాలన్నా, ట్రెండ్ ను మీ ఊర్లో మీ షాప్ లో మీరు సెట్ చేయాలన్నా అస్సలు మిస్ అవ్వద్దు. తొందరగా మా స్టోర్కి అయితే వచ్చేసేయండి. నెక్స్ట్ ఎక్సెల్ లో ఉన్న డిజైన్స్ కొన్ని డిజైన్స్ చూసారు.
అయితే మోడల్ చూద్దాం.
ఇంకా ఎక్కువ చూడాలి, ఇంకా ఎక్కువ వెరైటీస్ కావాలి, ఎక్కువ మోడల్స్ కావాలనుకుంటే మాత్రం మీ స్టోర్ విజిట్ చేయండి. ఇక్కడ అన్ని రకాల వెరైటీస్ ఎం సైజ్ నుంచి 5, 6 XL దాకా, రెగ్యులర్ వేర్ నుంచి పార్టీ వేర్ దాకా అన్ని రెడీగా ఉన్నాయి. సో చూడండి, నెక్స్ట్ ఇప్పటివరకు ఎక్సెల్ అయిపోయింది. ఇప్పుడు డబల్ ఎక్సెల్ లోకి అయితే అడుగు పెడుతున్నాము. డబల్ ఎక్సెల్ మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో కంప్లీట్ గా డబుల్ ఎక్సెల్ లో విత్ లైనింగ్ తో లాంగ్ ఫ్రాక్స్ తో ఈ ఐటమ్ వస్తుంది. జస్ట్ మీకోసం జస్ట్ 325 రూపీస్ మాత్రమే. ఇదిగోండి, కలర్స్ కూడా చూడండి, ఫుల్ డార్క్ మ్యాచింగ్ ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నైరా స్పెషల్ వస్తుందండి. ఇదిగోండి. నైరా కట్ వస్తుంది, ఫుల్ హెవీ రేయాన్ మీద వస్తుంది. జస్ట్ 325 రూపాయల్లో ఉంటుంది. పర్ఫెక్ట్ డబుల్ ఎక్సెల్ సైజ్ లో ఉంటుంది. ఇది మెయిన్ అనమాట. స్టిక్కర్ వేయంగా సరి కాదు, ప్రైస్ కాదు, సైజ్ కూడా మనకు పర్ఫెక్ట్ గా కనపడాలి. సో ఇప్పటివరకు ఈ బటర్ఫ్లై డిజైన్ మీకు ఎక్సెల్ లో అందించాను. ఫస్ట్ టైం మీకోసం డబుల్ ఎక్సెల్ లో కూడా రెడీ చేయించా చూడండి.
బెర్లిన్ క్లాత్ మీద వస్తుంది, చాలా స్పెషల్ ఉంటుంది. సో ఇవన్నీ చూడండి, ఎంత పెద్ద గేరా ఉందో. ఫుల్ గేరాతో, ఫుల్ వర్క్ తో, విత్ లైనింగ్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు మీకు అందిస్తున్న స్పెషల్ గా XXL size లో. సో XXL size అంటే ఎవరు మిస్ చేసుకుంటారు చెప్పండి? సో చాలా మంది వెయిటింగ్. కలర్స్ కాంబినేషన్స్ ఉంది. సో ఈ ఐటమ్ ప్రైస్ రాయలేదు దీని మీద, ఒకసారి ప్రైస్ చెప్తుంది. సో ఈ ఐటమ్
385.
జస్ట్ 385 రూపాయల్లో మీకు XXL దొరుకుతుంది అనమాట. బెర్లిన్ లో చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. XXL లో మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ ₹385. మీ అందరికీ బాగా తెలిసిన ఐటము, బాగా మన స్టోర్ నుంచి పరిచయం ఉన్న ఐటము ఆరిఫా బ్రాండ్. సో ఇది చాలా చాలా స్పెషల్ గా ఉంటుందని మీ అందరికీ తెలుసు. వాటిలో నుంచి ఈసారి మీకు చాలా కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చా. సో రస్ట్ కలర్ చాలా బాగుంటుంది ఆరిఫా బ్రాండ్ నుంచి. ఒకసారి వర్క్ చూడండి కంప్లీట్ గా. సో ఫ్రంట్ సైడే కాదు, బ్యాక్ సైడ్ కూడా ఫుల్ వర్క్ ఉంది. So front and back full work ఉంది. చాలా స్పెషల్ గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. న్యూ డిజైన్స్ అయితే చాలా వచ్చేసినాయి చూడండి. కలర్స్ కూడా దీంట్లో చాలా మంచి కలర్స్ వచ్చినాయి. పింక్ కలర్ ఉంది ఈ ఐటమ్ లో, వైన్ కలర్ ఉంది. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి, కానీ సెట్ వైస్ తీసుకోవాలండి. ఇది అన్ని కూడా M to XXL వస్తాయి. ఒక ప్యాకెట్ లో వచ్చేసరికి M, L, XL, XXL అలా వస్తుంది అనమాట. ఏదైనా సెట్ వైస్ తీసుకోవాలి. చూసారా, మంచి స్పెషల్ గా ఉంది కదా? So just today special offer price లో నేను మీకు అందిస్తున్న జస్ట్ ₹445 మాత్రమే. కేవలం ₹445 మాత్రమే. ఇవన్నీ కూడా ట్రెండ్ సెట్ చేయడానికి రెడీగా ఉన్న స్పెషల్ కలెక్షన్స్. అస్సలు మీరు miss. Next XXL, perfect XXL లో ఈసారి కొత్త డిజైన్స్ లాంచ్ చేసేసాము. అది కూడా మీకు ఒక సూపర్ ప్రైస్ లో. చూడండి, గద్వాల్ బెర్లిన్ అంటారు. మొత్తం కూడా చాలా చాలా సూపర్ గా ఉంటుంది. అలాగే హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ కూడా మంచి లేస్ వర్క్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది. పర్ఫెక్ట్ XXL అనమాట. అసలు కలర్స్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయండి. వైట్, పింక్, నెక్స్ట్ ఇదండి మస్టర్డ్. జస్ట్ ₹355 మాత్రమే. పర్ఫెక్ట్ XXL size లో మీకు ఒక మంచి బ్రాండెడ్ నుంచి అందిస్తున్న జస్ట్ ₹355 మాత్రమే. సో అట్లాగే ఇంకా త్రీ పీస్ సెట్స్, చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. మాక్సిమం ఎంత వరకు అవకాశం ఉంటే అంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ఎంత వరకు అవకాశం ఉంటే అంతవరకు, ఎందుకంటే అన్ని రకాలు మన వీడియోలో చూపించలేము కాబట్టి. చూడండి, నెక్స్ట్ M to XXL లో రెడీ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. వర్క్ చూడండి, చాలా చాలా సూపర్ హిట్ ఐటమ్ అనమాట. చాలా చాలా సూపర్ గా ఉంటుంది. అట్లాగే లేస్ వర్క్ వస్తుంది, రిబ్బన్ లేస్ వర్క్. చాలా పెద్ద గేరా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. ఒక ప్యాకెట్ లో ఇవి M, L, XL, XXL వస్తుంది. ఇట్లాగా అన్ని ఇలా సెట్ వైస్ తీసుకోవాలండి. సింగిల్స్ ఇవ్వరు, రెండు పీసులు కూడా ఇవ్వరు. ఇలా సెట్ సెట్ గా తీసుకోవాలి. Just today special offer price ₹539 మాత్రమే. నెక్స్ట్ ఇదిగోండి, ఇది కూడా చాలా స్పెషల్ ఐటమ్. సో చాలా మంది కస్టమర్స్ తీసుకెళ్ళిన తర్వాత రిపీట్ గా అడిగిన మరొక హాట్ కేక్ ఐటమ్ అనమాట. బార్డర్ వర్క్ చూడండి, చాలా సూపర్ గా ఉంది కదా? పట్టు ఫ్యాబ్రిక్ మీద వస్తుంది కంప్లీట్ గా. చాలా స్పెషల్ ఐటమ్. సో అంతేకాకుండా ఫ్రంట్ వర్క్ చూడండి, ఫ్రంట్ వర్క్ కూడా సూపర్ గా ఉంటుంది. నెక్స్ట్ టజిల్స్ భలే ఉంటాయండి హ్యాండ్స్ కి ఇవి. ఇదిగోండి, హ్యాండ్స్ కి టజిల్స్ సూపర్ గా ఉంటాయి. చాలా చాలా సూపర్ ఐటమ్. దీంట్లో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్. జస్ట్ 615.
M L XL double XL ఇలా సెట్ వైజ్ వస్తుందండి. జస్ట్ 615 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మీకు డబుల్ ఎక్స్ఎల్. చాలా మంది పార్టీ వేర్లు double XL, double XL, double XL అడుగుతూ ఉంటారు కదా. సో మీకోసం స్పెషల్ డబుల్ ఎక్స్ఎల్ రెడీ చేసాం చూడండి. వర్క్ చూసారా? మంచి హెవీ వర్క్, మల్టీ కలర్ తో ఉంది వర్క్. అలాగే హ్యాండ్స్ కూడా స్పెషల్ బార్డర్ చూడండి, చాలా హైలైట్ గా ఉంటుంది బార్డర్ వచ్చేసరికి. సో మొత్తం కూడా చాలా స్పెషల్ బెనారస్ దుప్పట్టా చూసారా? దుప్పట్టా ఎలా ఉందో, ఖాళీ దుప్పట్టానే ఉంటుంది. 600-700 అది మీ అందరికీ తెలుసు. సో ఈ రోజు మీకు ఆరిఫా బ్రాండ్ నుంచి స్పెషల్ గా అందిస్తున్నాను. మీకు టాపు దుప్పట్టా, బాటమ్ రాదండి, టాపు దుప్పట్టా వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ మీకు 819 రూపాయలు మాత్రమే, పర్ఫెక్ట్ డబల్ ఎక్స్ఎల్ లో. ఇదిగోండి, ఇది డబుల్ ఎక్స్ఎల్, ఇది డబుల్ ఎక్స్ఎల్, ఇది డబుల్ ఎక్స్ఎల్. సెట్ లో మొత్తం డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి. Don't miss. Special shararas ఎక్కడా అని ఎదురు చూస్తున్నారా? ఓకే చూడండి, రంజాన్ స్పెషల్ షరారాస్ కూడా రెడీ అయిపోయినాయి. సో అది కూడా చాలా చాలా లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ మోడల్స్ తో చాలా స్పెషల్ డిజైన్ అండి. ఇది మాత్రం చాలా హల్చల్ చేసిద్ది, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటుంది చూడండి. Next top, sharara plus bottom. So super అంటే సూపర్ గా ఉంటుంది. వచ్చేసరికి మొత్తం కూడా స్పెషల్ మల్టీ కలర్ వర్క్ తో ఉంటుంది. నాలుగు రంగుల కాంబినేషన్స్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. Wine colour, pink colour, navy blue colour, mustard yellow colour. Just ఈ ఐటమ్ వచ్చేసరికి 739. షరారాలు చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట. Just 739 rupees. So ఇట్లా వీటిలో పార్టీ వేర్ ఐటమ్స్ లో చాలా రకాల స్పెషల్స్ అయితే రెడీ అయిపోయినాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది స్పెషల్ ఐటమ్. ఫ్రంట్ పార్ట్ చూడండి, వర్క్ అంతా కూడా చాలా సూపర్ గా ఉంటుంది. నెక్స్ట్ అట్లాగే బార్డర్ చూడండి, బార్డర్ కూడా మంచి స్పెషల్ హెవీ బటర్ఫ్లై వర్క్ అన్నమాట. మొత్తం కంప్లీట్ గా హెవీ బటర్ఫ్లై వర్క్ వస్తుంది. మొత్తం కూడా చాలా హెవీ వస్తుంది ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ దుప్పట్టా చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఇది కూడా M L XL double XL, M L XL double XL, M to double XL ఉంటుంది. జస్ట్ 909, 909 రూపాయలు మాత్రమే. ఎక్సలెంట్ కలెక్షన్ చూసారా, ఎక్సలెంట్ కలెక్షన్. బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇక్కడ ఇట్లా special items, special designs. Next ఇంకొక షరారా ఐటమ్ చూపిస్తా. ఇదైతే మా దగ్గర వన్ సైడ్ స్పెషల్ గా నడుస్తుంది ఈ డిజైన్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ రిపీట్ రిపీట్ గా అడిగిన, ఆర్డర్ పెట్టిన ఒక స్పెషల్ డిజైన్ అన్నమాట. షరారా చూసారా, చాలా ఎక్సలెంట్ ఐటమ్ అండి. షరారా మాత్రం సూపర్ గా ఉంటుంది. ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటుంది. చూడండి, టాప్ చూడండి, షరారా అంటే ఇట్లా షార్టే వస్తుంది. Next pure cotton printed dupatta వస్తుంది. చాలా ఎక్సలెంట్ ఐటమ్ అనమాట. ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 695, 695 రూపాయలు మాత్రమే. M to double X లో రెడీగా ఉంది. సో ఇంకోటి బిగ్ సైజ్. సో మనం ఎక్సెల్ చూపించాము, ఎల్ఎల్ చూపించాం కదా, మరి బిగ్ సైజ్ లో కూడా కావాలి కదా. రంజాన్ వస్తుంది, మ్యారేజ్ సీజన్ వస్తుంది, మరి పార్టీ వేర్ లో బిగ్ సైజ్ కూడా కావాలి కదా. సో చూడండి, బిగ్ సైజ్ రెడీ చేసా. చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. సో బిగ్ సైజ్ అంటే ఏం సైజ్ అన్న? 3, 4, 5, 6. సేమ్ కాన్సెప్ట్ లో 3XL ఉంది, 4XL ఉంది, 5XL ఉంది, 6XL కూడా రెడీగా ఉంది. అది కూడా మంచి బ్రాండెడ్ లో. జస్ట్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ 475 రూపాయలు మాత్రమే. 3XL నుంచి 6XL దాకా ఉంటుంది. 3, 4, 5, 6XL దాకా ఉంటుంది. స్పెషల్ ఐటమ్ జస్ట్ 475 లో. నెక్స్ట్ చూడండి, ఇది కూడా అంతే బిగ్ సైజ్ లో. బిగ్ సైజ్ లో ఇది కూడా స్పెషల్ డిజైన్. సో చూడండి, ఆలియా స్పెషల్ వర్క్ వస్తుంది, చాలా సూపర్ గా ఉంటుంది. అలాగే లేస్ వర్క్ చూడండి, ఇది కూడా చాలా సూపర్ గా ఉంటుంది. ఇది కూడా సేమ్ కాన్సెప్ట్ అండి, జస్ట్ 535. ఈ ఐటమ్ వచ్చేసరికి same 3XL, 4XL, 5XL, 6XL. So big size లో కూడా పార్టీ వేర్ లో చాలా మంది అడుగుతున్నారు, బిగ్ సైజ్ లో పార్టీ వేర్ కావాలని. ఫుల్ స్టాక్ రెడీ అయింది. అలాగే కాకుండా బిగ్ సైజ్ లో మీకు 3 పీస్ సెట్స్ కూడా రెడీ ఉంది. 3 పీస్ సెట్స్ రెడీగా ఉంది. బిగ్ సైజ్ లో బ్యాగ్ ఐటమ్ రెడీగా ఉంది. సో బిగ్ సైజ్ లో కూడా ఇప్పుడు మీకు చాలా స్పెషల్ డిజైన్స్ అయితే వచ్చినాయి. Don't miss it. Next చూడండి, నెక్స్ట్ బిగ్ సైజ్ లోనే మరొక special design. So full sequence, full sequence వస్తుంది, ఫుల్ స్పెషల్ ఉంటుంది, చాలా పెద్ద గేరాస్, హెవీ పార్టీ వేర్స్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 575. సేమ్ 3, 4, 5, 6XL అనమాట. చాలా చాలా సూపర్ ఐటమ్స్. సో ఈ మ్యారేజ్ సీజన్ కి, ఈ ఫెస్టివల్ రంజాన్ సీజన్ కి ఈ ఐటమ్ తో మాత్రం ఖచ్చితంగా మీరు మీ షాప్ లో మీ ఇంటి దగ్గర హల్చల్ చేయండి. సో బయట ఎక్కడ దొరకని చాలా స్పెషల్ డిజైన్స్ అందిస్తున్నాం మీకోసం. Don't miss it. So చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store, Guntur city market. జై హింద్.
సో ఇప్పుడైతే ఈ రోజు ఓపెన్ చేస్తున్న కలెక్షన్, కొత్త కలెక్షన్, కొత్త వెరైటీ ఎలా ఉంటుందో చూపిస్తాను. సో అంతేకాకుండా సుమారుగా ఇవి ఏం ప్రైసెస్ మనోళ్ళు గెస్ చేస్తారు, సుమారుగా ఏం ప్రైసెస్ అమ్మొచ్చు అది కూడా ఒకసారి చూద్దాము. సో వాళ్ళు నన్ను ఏం చెప్పాలని అడుగుతున్నారు, నేను మీకు ఏది దోస్తే అది చెప్పండి అంటున్నాను. సో ఒక 4 డేస్ మనం సూరత్, రాజ్కోట్, జైపూర్ అన్ని చక్కగా కాటన్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, అలాగే సూరత్ స్టాక్ మొత్తం కూడా చక్కగా అన్ని పర్చేజ్ చేసాము. మీకు వన్ బై వన్ వన్ వస్తూనే ఉంటుంది. ఆల్రెడీ సూరత్ స్టాక్ రెడీ అయిపోయింది, మీకు సోమవారం నుంచి స్టాక్ రెడీగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ రోజు మీకు కలకత్తా స్పెషల్ బెనారస్ మౌ శారీస్ లో ఏం స్పెషల్స్ వచ్చినాయో చూద్దాము. సో ఈ ఐటమ్ మీకు ఆల్రెడీ ఒక స్పెషల్ రీల్ చేశాను ఈ ఐటమ్ గురించి, అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. సో చాలా మంది అడిగారు అప్పుడు నేను రీల్ చేసినప్పుడే, అన్న ఈ ఐటమ్ వస్తే మాకు చెప్పండి చెప్పండి అని. సో మనిషి మనిషికి అయితే చెప్పలేము కదా. సో ఈ రోజు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. సో ఎంతవరకు మనం సేల్ చేస్తే బాగుంటుంది, ఎంతవరకు. ఇప్పుడు చూడండి కలర్స్ ఎలా ఉన్నాయి చూడండి, ఎన్ని కలర్స్ వచ్చినాయి చూడండి. 12? 12?
12.
ఏం మరి?
ఎందుకు డబల్ అయిద్దా? ఈ కలర్ దాంట్లో యాడుంది?
కాదు.
ఈ కలర్ యాడుంది దాంట్లో?
25 రంగులు మొత్తం.
లేదు, 24, 20 పైనే ఉన్నాయి.
ఈ కలర్ యాడుంది దాంట్లో? బార్డర్లు మారుతుంటే అన్ని అట్లా అంటే దగ్గర దగ్గర
24 కలర్స్.
25 రంగులు.
20 రంగులు అయితే ఉన్నాయిలేండి, మొత్తం 20 రంగులు.
24.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు కంచిపట్టు, ప్యూర్ కంచిపట్టు ఎలా ఉంటుందో సో అదే ఫీల్ ఉంటుంది. సూపర్ గా ఉంటుంది. క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది. మంచి జరీ బార్డర్, ప్యూర్ జరీ బార్డర్ ఉంటుంది. సుమారుగా మనం ఎంతవరకు అమ్మొచ్చు ఇది?
1500.
వీళ్ళు మరీ దారుణంగా చెప్తున్నారు.
1000 రూపాయలు.
1200.
రిటైల్ కాదు మనది, హోల్సేల్ కాన్సెప్ట్. హోల్సేల్ కాన్సెప్ట్ లో ఆలోచించి చెప్పండి, సుమారుగా ఎంతవరకు అమ్మొచ్చు?
ఐటమ్ చూసి అలానే ఉందిగా, 1200 రూపాయలు
8.
1200, 1000 రూపాయలు.
అమ్మేలాగా.
1000 రూపాయలు.
1000 రూపాయలు అలా అమ్మొచ్చు. సో చూడండి, ఇది వచ్చేసరికి చాలా స్మూత్గా ఉంటుంది.
అలాగే ఉంది, క్లాత్ బాగుంది, స్మూత్.
ఇది వచ్చేసరికి ఈ ఐటమ్ వచ్చేసరికి నేను కూడా చాలా టెంప్ట్ అయ్యాను, ఎందుకంటే చాలా ఈ ఫ్యాబ్రిక్లో చాలా స్మూత్ క్వాలిటీ అయితే రెడీ చేసేవాడు. ఈ కంపెనీ వాడు మాత్రం నిజంగా చాలా టూ గుడ్, చాలా సూపర్గా రెడీ చేశాడు. కానీ మీకోసం నేను అందిస్తున్న స్పెషల్ ప్రైస్ ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 699 రూపీస్ మాత్రమే. కేవలం ఏందా మన
మన అంత తక్కువ రేట్ అంటే ఆ రేట్ నిజమేనా?
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. మీరు క్లాప్స్ ఎందుకు కొట్టారు?
ఆ రేట్ చూసి మాకు అర్థం కావాలి మరి.
మనం ఆడే ఫంక్షన్లో ఉన్నారా ఏంటి క్లాప్స్ కొట్టుకోవడానికి? ఇది వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి 69. క్లాప్స్ మీరు కాదు, వాళ్ళు కొట్టాలా ఆ రేటు విన్న తర్వాత.
కొట్టేటట్టు ఉన్న రేట్లు మరి అన్నీ.
699 రూపాయలండి నేను మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్, మిస్ చేసుకోవద్దు. దీన్ని నేను 750కి అమ్మొచ్చు, 800 కూడా అమ్మొచ్చు, 850కి కూడా అమ్మొచ్చు. కానీ Surat Bombay discount store ప్రతి క్షణం ప్రతిసారి కస్టమర్ వైపే సపోర్ట్ చేస్తూ ఉన్నాం. మీకు మా దగ్గర నుంచి మీకు వచ్చే ప్రోడక్ట్లో మీరు మంచిగా లాభం పొందాలి, మీరు మంచిగా లాభం సంపాదించుకోవాలనే ఉద్దేశంతో అన్నీ కూడా మీకు చాలా చాలా సూపర్ ప్రైసెస్ సెట్ చేస్తున్నాను. కొత్త ఐటమ్ సెట్ చేస్తున్నాను, సూపర్ ప్రైస్ సెట్ చేస్తున్నాను. జస్ట్ 699. మరి 20 రంగులు ఉన్నాయి కదా, ఎన్ని తీసుకోవచ్చు? ఏం పర్వాలేదు, మినిమం 5 శారీస్ తీసుకోండి, ఆ రేట్ అయితే మీకు వచ్చేస్తుంది. ఆ రేట్ కావాలంటే మినిమం 5 చీరలు తీసుకోవాలి. సో టిక్కులు పెట్టద్దు, ఇట్లా అట్లా అట్లా టిక్కులు పెట్టద్దు. ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్ కావాలనుకుంటే వీటిలో నుంచి ఏవైనా 5 మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, అది మేము పంపిస్తాము. ఒకవేళ స్టోర్ విజిట్ చేస్తే మీకు ఏదైనా నచ్చితే అది తీసుకోవచ్చు. మినిమం 5 తీసుకోవాలి, 699 రూపీస్ మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ కస్టమర్లు ఏం అడుగుతున్నారు ఇంకా? ఇప్పుడు ఫ్యాన్సీలు ఉన్నాయి, పట్టులు ఉన్నాయి.
ఫ్యాన్సీలో తక్కువ రేట్లు, ఫ్యాన్సీలో తక్కువ రేటు కావాలి, తక్కువ ప్రైస్.
ఫ్యాన్సీలో తక్కువ రేట్లో కావాలి, ఫ్యాన్సీలో తక్కువ రేట్లో అడుగుతున్నారండి కస్టమర్లు.
తక్కువ రేట్లో ఫ్యాన్సీ.
ఇంకా ఇంకా ఏమైనా అడుగుతున్నారు, ఇంకా మోడల్స్ వెరైటీస్ వర్కులు ఉన్నాయి మన దగ్గర, క్యాటలాగ్స్ ఉన్నాయి, పట్టులు ఉన్నాయి.
కలర్స్ ఇగో ఈ బ్లాక్ అదిరిపోయింది.
ఇది ఒక కొత్త ఐటమ్ అండి. ఇప్పుడు ఇది కూడా మీకు మంచిగా మీడియం రేట్లో సెట్ చేసాము. చాలా చాలా మంచి ఐటమ్. ఒకసారి సో చూడండి, ఇది వచ్చేసరికి ఇది బిగ్ బార్డర్ వస్తుంది, చాలా బిగ్ బార్డర్. దగ్గర సౌండ్ తగ్గించండి అమ్మా. చాలా బిగ్ బార్డర్ వస్తుంది చూడండి, చాలా పెద్ద బార్డర్ వస్తుంది. మంచి ఇప్పుడు ఈ మంచిగా ఈ ఫోల్డింగ్ బాగా డిమాండ్ ఉంది కదా, సో అందుకని మనం ఈ ఫోల్డింగ్ సెట్ చేయించాము ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఒకటేమో చిన్న బుట్టి కదా, ఇంకొక 4-5 డిజైన్స్ ఒక సెట్లో 5 వస్తాయండి.
కట్టలేదు కట్టలేదు.
ఒక సెట్లో 5 వస్తాయి. డిజైన్స్ ఏంటి ఫాస్ట్గా ఏమేమి డిజైన్స్ ఉన్నాయి అనేది ఇదిగోండి.
డిజైన్ మార్చు, డిజైన్ మార్చు. డిజైన్
ఇది వచ్చేసరికి కొంచెం ఇట్లా ఈ పెద్ద పూల డిజైన్ లాగా. నెక్స్ట్ వేయండి, ఇక్కడ వేయండి, కట్టలు వేయండి, వేయండి, కట్టలు వేయండి. సో డిజైన్స్ అన్ని ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి. అంటే చిన్న ఫ్లవరు, పెద్ద flower, next mango flowers, star designs అన్నీ కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అనమాట. ఇంకా ఓకే. సో ఈ ఐటము పట్టు ఐటము. జనరల్గా పట్టు ఐటము అంటే మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందని. వాస్తవంగా ఎక్కువ ఉంటుంది, కానీ ఈ ఐటము పళ్ళు కూడా హెవీ ఉంటుంది, ఫుల్ హెవీ గ్రాండ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా వస్తుంది.
మాకండి ఇది.
కానీ ఈరోజు మనం మీకోసం సెట్ చేసిన ప్రైస్ వచ్చేసరికి, సో ఇదే ఇంతకుముందు మనం ఏం ప్రైస్లో అమ్మాం ఐడియా ఉందా మీకు? ఈ టైప్ ఆఫ్ 550, 600, 550, 600లో ఇంతకు ముందు మనం అమ్మిన ప్రైస్.
550 అలా అమ్మాం.
ఇప్పుడు మనం మోవెళ్ళి స్పెషల్గా వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడి ఎంతవరకు బెస్ట్ మనం కస్టమర్ ఇవ్వగలిగితే అంతవరకు సెట్ చేసి మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఇది జస్ట్ 399 రూపాయలు మాత్రమే. జస్ట్ 399 రూపీస్ మాత్రమే. Don't miss it. మొత్తం డిజైన్స్ అయితే ఇవి ఎలా తీసుకోవాలి? సో సింగిల్ సెట్ అయినా తీసుకోవచ్చు. కొంతమంది చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తూ నేను ఒక సెట్లో 5 వస్తాయి. ఇట్లా ఒక సెట్ కూడా నేను పార్సిల్ చేస్తాను ఎక్కడికైనా. ఒక సెట్ అయినా తీసుకోవచ్చు. స్టోర్ విజిట్ చేయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోండి. సో లేదు మేము రాలేకపోతున్నామన్నా మాకు ఒక 20 చీరలు కావాలి, ఒక 30 చీరలు కావాలంటే డిజైన్స్ అన్ని ఇలా మేము చూసి సెట్ చేసి మీకు పంపిస్తాము. సో స్పెషల్ ఎగ్జిబిషన్ సేల్ అయితే నడుస్తుందండి. ఈ ఎగ్జిబిషన్ సేల్లో మీకు అన్నీ కూడా మంచి మంచి ఆఫర్లు దొరుకుతాయి, మంచి మంచి స్పెషల్ వెరైటీస్ దొరుకుతాయి అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది, మన వాళ్ళు రెడీగా ఉన్నారు చూపించడానికి. మర్చిపోయే ఐటమ్ వచ్చేసరికి చాలా అంటే చాలా స్పెషల్ ఉంటుంది. సో అస్సలు టెంప్ట్ అవ్వకుండా మాత్రం అస్సలు ఉండలేదు, అంత స్పెషల్ ఐటము. సో ఇది ఏం ప్రైస్లో మీకు దొరుకుతుంది, ఈ ఐటమ్ ఎలా ఉంటుంది అన్నీ మీకు ఇప్పుడు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి శారీ చూడండి, ప్యూర్ అన్నమాట, ప్యూర్ విస్కస్ బనారస్ అంటారు వీటిని. జరీ చూడండి, బార్డర్ కూడా మంచిగా ఇక్కడ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ ఉంటుంది. మంచి బ్రాండెడ్ ఐటము. ఇప్పుడు దీనికి ఏం బ్లౌజ్ వచ్చిందంటే మంచి బ్లౌజ్ చూసారా, ఈ కలర్ మ్యాచింగ్ మంచి బ్లౌజ్ అనమాట. ఎన్ని రంగులు వచ్చినాయి జోరుగా చెప్పండి, ఎన్ని రంగులు వచ్చినాయి?
10 రంగులు. 10 రంగులు.
10 రంగులు. 10 రంగులు ఒకసారి కింద మన వాళ్ళు సెట్ చేశారు చూపించండి. 10 రంగులు చూపించండి. 1 2 3 4 5 6 7 8 9 10 రంగులు.
10 రంగులు.
సో 10 రంగులు అయితే మీకోసం రెడీ చేశాను. ఐటమ్ వచ్చేసరికి సో ఇది మంచిగా జెరీ బార్డర్ అంతా సూపర్గా ఉంటుంది. టిష్యూ పళ్ళు వస్తుంది, సూపర్ టిష్యూ పళ్ళు వస్తుంది. నెక్స్ట్ శారీ అంతా కంప్లీట్గా చూడండి, ఎక్కడా గ్యాప్ లేదు. చాలా స్పెషల్ blouse, Last bit వరకు వర్క్.
మొత్తం ఇంకా నుంచి work, weaving work.
సో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఈ ఐటమ్ మన స్పెషల్ ఎగ్జిబిషన్ సేల్లో జనరల్గా మీరు చెప్పండి, ఇలాంటి ఐటము ఒకవేళ మీరు సింగిల్ పీస్ కొనాలి అనుకుంటే ఎంతవరకు మీరు కొనుండొచ్చు? ఒకవేళ ఈ ఐటము మన లెక్క ప్రకారం ఈజీగా ఒక 2000, 2500 వరకు మీరు సింగిల్ పీస్ కొనాలి అనుకుంటే కొంటారు, షోరూంలో అమ్మే ఐటమ్. ఒకవేళ మీరు ఈ ఐటము అన్న మరి ఈ ఐటమ్ అమ్మితే మాకు ఎంత లాభం వస్తుంది, ఈ ఐటమ్ మరి ఎంత రేటుకి అమ్మొచ్చు అని మీరు అట్లా అనుకుంటే కనుక నేను ఫస్ట్ దీని ప్రైస్ చెప్తాను. దాని తర్వాత ఇప్పుడు నేను స్పెషల్గా చెప్తుంది ఏంటంటే ఈ ఎగ్జిబిషన్ సేల్లో మీరు ఎంత పెట్టుబడి పెడితే అంతకి డబల్ సంపాదించవచ్చు. మీరు సపోజ్ ఒక 20,000 పెట్టి మన దగ్గర స్టాక్ తీసుకెళ్తుంటే ఖచ్చితంగా మళ్ళీ ప్లస్ 20,000 రూపాయల లాభం సంపాదించవచ్చు. అట్లాంటి స్పెషల్ ఐటమ్ సెట్ చేశాను, అట్లాంటి స్పెషల్ ధర. అసలు ఊరక అడుగు, ఇది ఎంత రేట్ ఉండొచ్చు మీకు ఐడియా ఉందా? ఫస్ట్ టైం వచ్చింది కదా మన దగ్గరికి ఈ ఐటమ్, ఫస్ట్ టైం మన దగ్గరికి వచ్చింది. సుమారు ఎంత రేటు వరకు మనం హోల్సేల్ వాళ్ళకి ఎంత రేటు వరకు అందించవచ్చు?
1300.
1300 రూపాయల వరకు ఇది హోల్సేల్ వాళ్ళకి అందించవచ్చు అని మనోడు ఒకడు చెప్తున్నాడు. ఐడియా ఉందా ఎంతవరకు అందించవచ్చు అనేది?
1050, 1100.
1050, 1300 తగ్గించాడు. అంటే ఆయన ఎక్కువ చెప్పాడు, ఈయన తగ్గించినట్టున్నాడు. సో కానీ మీరు కంపేర్ చేసినట్టయితే ఖచ్చితంగా చెప్పగలుగుతాను, ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ ప్యూర్ ఐటమ్ మీరు మార్కెట్లో కొనాలంటే మాత్రం కరెక్ట్గానే చెప్పారు, ఈజీగా 1100 1200 ఉంటుంది. కానీ మన Surat Bombay discount store నుంచి నేను మీకు అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఇది జస్ట్ 899 రూపీస్ మాత్రమే, కేవలం 899 రూపాయలు మాత్రమే. ఇది స్పెషల్ కలెక్షన్స్ అండి. మళ్ళీ చెప్తున్నా, కొన్ని వందల వీడియోస్ మీరు చూస్తుంటారు, కొన్ని వందల షాపులు తిరుగుంటారు. కరెక్ట్ అయిన ఐటమ్, కరెక్ట్గా సరైన ఐటమ్ మీ చేతిలో కనుక ఉంటే మీ స్టోరు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది మీ స్టోర్ అంతే. ఏదో ఒక ఐటమ్ కొనుక్కొని ఏదో ఒకటి అమ్మాలి అనుకుంటే ఉపయోగం ఏమి ఉండదు. మీరు ఖచ్చితంగా మీకు వ్యాపారం మీద ఇంట్రెస్ట్ ఉంటే, వ్యాపారం మీద కసి ఉంటే మాత్రం సో ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, ఇలాంటి ఐటమ్ మీరు మెయింటైన్ చేయండి, ఖచ్చితంగా మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతారు. నెక్స్ట్ మరొక ప్యూర్ ఐటమ్ ఉంది. సో ఇది కొత్త ఐటము, మన వాళ్ళకి కూడా ఐడియా లేదు, ఎందుకంటే ఈసారి మనం అన్నీ కూడా కొంచెం స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చాము. ఉందా ఎవరికైనా ఐడియా ఉందా ఐటమ్?
లేదు లేదు.
సో ఎవరైనా కస్టమర్స్ అడిగితే ఈ ఐటమ్ పేరు మీరు చెప్పాల్సింది, ఇది pure
Discuss saris.
viscous item అనమాట. ఈ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ విస్కస్ అంటారండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మేము బెనారస్ వెళ్ళినప్పుడు చాలా షాపులు తిరిగాము, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ప్రైస్ ఉంది ఈ ఐటము. కానీ ఎక్కడా కూడా 2500 రూపాయలు తక్కువలో ఎక్కడా లేదు. ఇది కలకత్తాలో కూడా ఉంది, అక్కడైతే మరీ టూ మచ్ 2800లో ఉంది. ఈ ఐటమ్ హోల్సేల్లో ఇది ప్యూర్ విస్కస్ అంట. సో దీని స్పెషాలిటీ ఏంటి, ఎందుకు ఇది అంత రేటు అనేది నేను చాలాసేపు కూర్చొని దీని గురించి చాలాసేపు ఆలోచించాను. సో దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఫస్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది షైనింగ్ చూసారు ఎలా ఉందో, కనపడుతుందా షైనింగ్? షైనింగ్ చూసారా అసలు మెత్తగా ఎలా వస్తుంది చూసారు అది. సో కానీ ఈ ఐటమ్ అమ్మేవాళ్ళు చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటారు ఈ ఐటమ్ సేల్ చేసేవారు. కానీ నేను గమనించింది ఏంటంటే ఇవి ఐటమ్ కావాలంటే కంప్లీట్గా షోరూమ్కి వెళ్ళాలా, 4-5 వేలు పెట్టి ఖచ్చితంగా కొనాలా, దాంట్లో నో డౌట్ అండి. ఇమిటేషన్స్ వస్తే వచ్చినాయేమో నాకు ఐడియా లేదు, కానీ వీటిలో ఇమిటేషన్స్ రాలేదు ఇంకా. అయితే ఒకటి నేను చాలామంది గమనించింది ఏంటంటే ఒక ఊర్లో ఒక చిన్న ఇంట్లో ఒకళ్ళు ఐటమ్ మెయింటైన్ చేస్తూ ఉంటారు.
300, 400, 500 రూపాయలు అమ్మరు వాళ్ళు. కంప్లీట్గా హెవీ ఐటమ్ అమ్ముతారు. వాళ్ళ దగ్గర ఉండేది చాలా లిమిటెడ్ కలెక్షన్, కానీ వాళ్ళు చాలా బాగా సేల్ చేస్తారు. వాళ్ళు చాలా మంచిగా అమ్ముతుంటారు. వాడి పక్కన షాప్లో వాడు రోజుకి 1,00,000 రూపాయలు అమ్మినా ఒకటి, ఇటు రోజుకి ఇలాంటి చీరలు 10 అమ్మినా ఒకటి. సో అట్లాంటి స్పెషల్ కలెక్షన్ మెయింటైన్ చేస్తారు. లేదంటే రెగ్యులర్ కలెక్షన్ మెయింటైన్ చేసే వాళ్ళ దగ్గర ఎలా ఎంత లాభం అమ్ముకుంటున్నారు ఏంటి అనేది వాళ్ళ కాన్సెప్ట్ అసలు అది ఉండదు. వాడు ఏంటంటే ఓన్లీ ప్రీమియం అమ్ముతాడు, ప్రీమియంలో చాలా మంచి లాభం తీసుకుంటాడు. సో మీరు కూడా ప్రీమియం కలెక్షన్ మెయింటైన్ చేయండి ఇప్పటి నుంచి. నేను కూడా ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను, దీనికి నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇంతకుముందు ఇలాంటి బెనారస్ ఐటమ్స్ అయితే నేను 700, 800, 1000 రూపాయలు లాస్ట్ అంటే లాస్ట్ 1000 రూపాయలు, అంతకన్నా తెప్పిలేరు. మొన్న వెళ్ళినప్పుడు మాత్రం ఈ ఐటమ్ నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. చాలా బాగుంది, కవర్స్ చాలా బాగుంది ఐటమ్, సూపర్గా ఉంది. ఇది వచ్చేసరికి కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ దీని క్రేజ్ మాత్రం సపరేట్ ఉంటుంది. ఖచ్చితంగా ఒక 2-3 శారీస్ మీరు పెట్టండి, మీ స్టాక్లో కలపండి, అసలు ముందు మీరే ఉంచేసుకుంటారు, అమ్మరు, అలా ఉంటుంది క్వాలిటీ. బయటకు వెళ్తే 4-5 వేలు పెట్టి ఖచ్చితంగా కొనాలి ఈ ఐటమ్స్ వచ్చేసరికి. సో ఒకసారి మీకు ప్యూర్ విస్కస్ ఐటమ్ ఒకసారి ఓపెన్ చేయండి. పళ్ళు అను శారీ ఓపెన్ చేస్తారు చూడండి, ఒరిజినల్ అనమాట పళ్ళు శారీ. అసలు ఇది మీకు వీడియోలో మరి ఎలా కనపడుతుందో ఏంటో నాకు ఐడియా లేదు ఈ ఐటమ్ గురించి. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేయండి, చీర మొత్తం ఎలా వస్తుంది. చీర మొత్తం సూపర్గా అల్టిమేట్ ఉంటుంది అనమాట. ఐటమ్ అంతా కూడా చాలా ఎక్సలెంట్ ఐటమ్. మీరు వచ్చేసండి వాళ్ళిద్దరే చూడండి, లాస్ట్ వరకు, లాస్ట్ ఎండింగ్ వరకు మొత్తం వీవింగ్ చేస్తాడండి. లాస్ట్ ఎండింగ్ వరకు వీవింగ్ చేస్తాడు. మీరు వెళ్ళిపోండి.
చివరి వరకు వస్తుంది.
లాస్ట్ ఎండింగ్ వరకు వీవింగ్ చేస్తాడు. బ్లౌజ్ సో చాలా ఎక్సలెంట్ ఐటమ్ అనమాట, సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. అంటే ఇది కొత్త కదా, మీకు కూడా నేను సపోర్ట్ చేస్తాను. ఒక 2 శారీస్ 3 శారీస్ కావాలన్నా తీసుకోండి, ఆన్లైన్లో అయినా తీసుకోండి. అంటే ఏదన్నా ఐటమ్ బుక్ చేసుకుంటే, అచ్చంగా ఇవే 2 కావాలంటే మాత్రం అది రిటైల్ సెక్షన్ అయిపోతుంది. అందుకని నేనేమను ఏదన్నా ఐటమ్ బుక్ చేసుకుంటే ఒక 2 3 ఒకటి కావాలన్నా కూడా పంపిస్తాను. ఎగ్జిబిషన్ సేల్ అని చెప్పాను కదా, స్పెషల్గా మీకు సపోర్ట్ చేస్తాను. స్టోర్ విజిట్ చేయండి, మీకు ఎన్ని కావాలంటే తీసుకుని పక్కన పెట్టి ఒకసారి మనం కలర్స్ చూద్దాము. ప్రత్యేకంగా రస్ట్ కలర్, అసలు ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా స్పెషల్స్ ఈ ఐటమ్, అట్లనే చాలా సూపర్గా ఉంటుంది కలెక్షన్ వచ్చేసరికి. ఎంత ప్రైస్ చేస్తాం మనం దీన్ని?
అది చెప్పలేదు కదా.
2150, 2150 రూపాయలు పడుతుందండి ఈచ్ వన్ శారీ.
215. 21.
చాలా చాలా ఎక్సలెంట్ కలెక్షన్. చాలా మంది రెగ్యులర్ వాటిలో కన్నా ఈ ఐటెంలో చాలా మంది మోసపోతుంటారు. ఎందుకంటే ప్రీమియం కలెక్షన్ ఉంటుంది కదా, చాలా తక్కువ మంది మెయింటైన్ చేస్తారు, చాలా తక్కువ షాపులే మెయింటైన్ చేస్తారు. అప్పుడు ఏంటంటే తక్కువ షాపులు మెయింటైన్ చేస్తారు కాబట్టి వాళ్ళు ఏంటంటే చాలా ఎక్కువ మార్జిన్తో సేల్ చేస్తుంటారు. కానీ అంత మార్జిన్ పెట్టి మీరు కొని మళ్ళీ ఎంత మార్జిన్కి మీరు అమ్మాలి? సో అందుకని Surat Bombay discount store ఉంది మీకోసం.
మీకు ఎంతవరకు సపోర్ట్ చేయాలో బిజినెస్ చేసే వాళ్ళ వరకు అంతవరకు సపోర్ట్ చేస్తూనే ఉంటాము. సో ఎగ్జిబిషన్ సేల్ కూడా స్పెషల్గా మీకోసం పెట్టాము. సో ఈ ఫేక్ ఆఫర్లు, ఫేక్ వీడియోస్ చూసి మాత్రం ఖచ్చితంగా మోసపోవద్దు, నేను చెప్తాను. టైము, మనీ రెండు విలువైనయే, ఆ రెండు వేస్ట్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ 2150 రూపాయలకి నేను అందిస్తున్నాను. ఇది ఎంత స్పెషల్ ప్రైస్ అంటే అది ఈ ఐటమ్ అమ్మే వాళ్ళకి తెలుస్తుంది మనం ఎంత స్పెషల్ ప్రైస్ ఇచ్చాము అనేది. సో చూడండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. 2150 రూపాయలు, ఎనిమిది రంగులు వచ్చినాయి.
ఎనిమిది రంగులు మ్యాచింగ్.
ఎనిమిది రంగులు వచ్చినాయి. రెండు కావాలన్నా తీసుకోండి, మూడు కావాలన్నా తీసుకోండి, ఎనిమిది కావాలన్నా తీసుకోండి. మీరు ఈ బడ్జెట్లో అమ్మేవాళ్ళు, ఈ ప్రీమియం కలెక్షన్ మెయింటైన్ చేసే వాళ్ళైతే అసలు మిస్ చేసుకోవద్దు. ఈ కలెక్షన్ ఇంకా అవసరం లేదు, చెప్పక్కర్లేదు, మిస్ చేసుకోరు అనుకోండి. సో చూసారు కదా, ఇంకా ప్రతిరోజు మీకు కొత్త కలెక్షన్, ప్రతిరోజు కొత్త వీడియోస్ అందిస్తూనే ఉంటాము. సో మా వీడియోస్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాం. ఈ వీడియో వస్తే మాత్రం కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాం. అందరికీ ఉంటా మరి. జై హింద్.